Hi friends, welcome to G square. Kollywood multi talented hero Vijay Antony గారి కొత్త సినిమా మార్గన్. ఈ సినిమా యొక్క స్టోరీనే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. తెలుగు అటు తమిళ ఇండస్ట్రీ రెండిట్లోనూ విజయ్ ఆంటోనీ గారికి ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పుకోవాలి. ఆయన హీరో మాత్రమే కాదు, దర్శకుడిగా, నిర్మాతగా, మ్యూజిక్ డైరెక్టర్గా, ఎడిటర్గా ఇలా మల్టీ టాలెంట్ను ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే ఈసారి నిర్మాతగా, హీరోగా, మ్యూజిక్ డైరెక్టర్గా మార్గన్ అనే చిత్రంలో తెలుగు, తమిళ భాషల్లో ఒకేసారి ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమా యొక్క స్టోరీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సినిమా అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ క్లైమాక్స్ వరకు ఎవరు విలన్ అన్నది మాత్రం మనకి తెలియదు. అంత సస్పెన్స్గా సూపర్గా ఉంటుంది సినిమా స్టోరీ. వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సినిమాలో విజయ్ ఆంటోనీ గారు ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్. ఈయనతో పాటు ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఒక హెడ్ కానిస్టేబుల్ ఉంటారు ఎప్పుడు కూడా. అయితే ఒకరోజు సినిమా స్టార్టింగ్లో ఏమి చూపిస్తారంటే, విజయ్ ఆంటోనీ గారు అండ్ సబ్ ఇన్స్పెక్టర్ వీళ్ళిద్దరూ కలిసి ఒక లేడీని ఫాలో అవుతూ ఉంటారనమాట. విజయ్ ఆంటోనీ గారు చెప్తారు, షర్ట్ బటన్లో ఉన్న కెమెరా ఆన్ చేసుకో అని. అలా ఆన్ చేసుకొని సబ్ ఇన్స్పెక్టర్ ఫాలో అవుతూ ఉంటుంది ఒక అమ్మాయిని. కట్ చేస్తే అక్కడ రమ్య అనే ఒక యువతి దారుణ హత్యకు గురవుతుంది. అంటే ఆమెకు ఒక ఇంజెక్షన్ ద్వారా ఆమెను హత్య చేస్తారనమాట. ఆ ఇంజెక్షన్ ఆమెకి ఇవ్వగానే, మెడలో గుచ్చగానే శరీరం అంతా కాలిపోయినట్లుగా నల్లగా అయిపోతుందన్నమాట. ఆ తర్వాత ఆ మృతదేహాన్ని వచ్చి ఒక చెత్త కుప్పలో పడేసి వెళ్ళిపోతాడు హంతకుడు. అదే దారిలో ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక దగ్గర ఆగి ఊపిరి పీల్చుకుంటూ ఉంటాడనమాట. అంతసేపు ఉరికిన ఆ ఊపిరిని పీల్చుకుంటూ ఉంటారు. చెత్తకుప్పలో ఉన్న శవాన్ని చూసి అందరూ షాక్ అవుతారు. సంచలనంగా మారిన ఈ కేసును ఛేదించేందుకు పోలీస్ ఆఫీసర్ అయిన విజయ్ ఆంటోనీ గారు రంగంలోకి దిగుతాడు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉండగానే అక్కడ ఉన్న సీసీ కెమెరాలని రికార్డ్ చేసుకుంటారు. ఆ సీసీ కెమెరాల్లో ఒక వ్యక్తి అక్కడ పరిగెత్తుకుంటూ వచ్చి అలసట తీర్చుకుంటూ తన ఊపిరిని పీల్చుకుంటున్న ఆ వీడియోని పోలీస్ వాళ్ళు చూసి ఇతను ఎవరు అని కనుక్కొని అతన్ని, ఆ వ్యక్తిని తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడానికి కోసం పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు. ఒక రూమ్లో అతన్ని బంధిస్తారు. బంధించి అక్కడ సీసీ కెమెరా ఆన్ చేసి ఆ అబ్బాయి అక్కడ ఏం చేస్తున్నాడని 6 గంటల సేపు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అయితే ఈ 6 అవర్స్లో అయితే ఈ అనుమానిత వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పేరు అరవింద్. అతను ఏమంటాడంటే, రూమ్లో నుంచి నేను ఇంటికి వెళ్ళాలి, తలుపు తీయండి, నా చెల్లి ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది నా కోసం, నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని అరుస్తూ ఉంటాడు. కాసేపు అయ్యాక అతనికి బాగా తలనొప్పి వస్తుంది. నా బ్యాగ్లో ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఆ ట్యాబ్లెట్స్ అన్నా ఇవ్వండి అని అరుస్తాడు. కానీ వీళ్ళు దేనికి కూడా సపోర్ట్ చేయరనమాట ఆ అనుమానితుడికి. అయితే అక్కడ వాటర్ can ఉంటుంది కదా, ఆ వాటర్ క్యాన్లో నీళ్ళని 5 నిమిషాలకు ఒకసారి తాగుతూ ఉంటాడు, తాగుతూ ఉంటాడు. మొత్తం క్యాన్ వాటర్ని మొత్తం తాగేస్తాడనమాట. అయినా అతని తలనొప్పి తగ్గదు. ఆ తర్వాత గోడ మీద వెళ్ళి ఒక బొమ్మ డ్రా చేస్తాడు, ఒక అందమైన అమ్మాయి బొమ్మ. ఎమ్మటే దాన్ని రబ్ చేసేస్తాడు. ఆ తర్వాత చాలాసేపు అయిన తర్వాత ఈ police officer and sub inspector, head constable ముగ్గురు వెళ్ళి అడుగుతారు, రమ్య ఎవరు అని. రమ్య పేరు నా దగ్గర మాట్లాడకండి అని అరుస్తాడు. ఆ తర్వాత రమ్య ఎవరో నాకు తెలీదు అంటాడు. మరి నువ్వు గీసావు కదా డ్రాయింగ్, ఆ అమ్మాయి పేరు కూడా రమ్య, ఆ అమ్మాయి పేరు ఏంటి అని అడుగుతాడు. ఆ అమ్మాయి పేరు రమ్య అనేసి అంటాడు. సీసీ కెమెరాలో రికార్డ్ అయిన వీడియోని చూపించి ఈ హంతకుడివి నువ్వే కదా అని అరవింద్ని అడగటంతో నేను ఏ హత్య చేయలేదు, నాకు ఎలాంటి సంబంధం లేదు అంటాడు. ఇతను వాడే ట్యాబ్లెట్స్ ఏంటి అనేసి విజయ్ ఆంటోనీ గారు ఆరా తీస్తే అదేదో డ్రగ్స్ ట్యాబ్లెట్ అనేసి తెలియవస్తుందన్నమాట. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇతనికి అన్ని టెస్టులు చేసి ఇతను చెప్పే మాటలు నిజమా కాదా అని తెలుసుకుంటారు. అప్పుడేమో అర్థమవుతుందంటే పోలీస్ ఆఫీసర్స్కి ఇతని అరవింద్ అనే వ్యక్తికి వచ్చేసి చాలా మంచి టాలెంటెడ్ పర్సన్. అంతేకాకుండా అతను ఏ విషయాన్ని అయితే చూస్తాడో ఆ విషయాన్ని అలానే గుర్తు పెట్టుకుంటూ ఉంటాడనమాట. అంటే అతీంద్రియ శక్తులు అతనికి చాలా ఉంటాయన్నమాట, మైండ్లో అబ్జర్వ్ చేసుకునే అంత ఇది. అండ్ అంతేకాకుండా 10 నిమిషాల వరకు కూడా నీటిలో ఉండగలడు. ఆ తర్వాత అతని గతం ఏంటో తెలుసుకుంటారు. యాక్చువల్గా ఇతను కాలేజ్ చదివేటప్పుడు ఒక అమ్మాయి ఇతన్ని లవ్ చేస్తుంది అనమాట, ప్రపోజ్ చేస్తుంది. ఇతను ఫస్ట్ వద్దంటాడు. ఆ తర్వాత అమ్మాయి ఎక్కువ ఫోర్స్ చేయడంతో అంగీకరిస్తాడు. ఇతని అంబిషన్ ఏంటి అంటే ఇతను స్పోర్ట్స్ కోటాలో కాలేజ్ చదువుతూ ఉంటాడు. అంతేకాకుండా గవర్నమెంట్ ఎగ్జామ్ కొట్టాలి అనేది ఇతని ఎయిమ్. ఇతన్ని లవ్ చేసే అమ్మాయికేమో అమెరికా వెళ్ళాలనేసి ఆశ. అయితే ఆ అమ్మాయికి జాబ్ వస్తుంది సాఫ్ట్వేర్ కంపెనీలో. ఆ తర్వాత ఒక ఆఫర్ రావడంతో అమెరికా వెళ్ళడానికి నువ్వు కూడా నాతో వచ్చేసే అని అడుగుతుంది ఈ అబ్బాయిని. ఈ అబ్బాయి ఏమో కాదు, నేను రాను, నేను నీకు బానిసలాగా నాకు ఉండాలని అంత అవసరం నాకు లేదు, నాకు ఒక చెల్లి ఉంది, తన భవిష్యత్తు కూడా నేను చూసుకోవాలి అనేసి అనడంతో ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వస్తుంది. ఆ తర్వాత అమ్మాయి ఏమో ఇతన్ని వదిలేసి వేరే అబ్బాయిని లవ్ చేస్తుంది. ఆ విషయం తెలుసుకున్న ఇతను బాగా డిస్టర్బ్ అవుతాడనమాట. డిస్టర్బ్ అయ్యి ఇలాగ డ్రగ్స్కి అలవాటు పడతాడు. కానీ తన ప్యాషన్ అయినటువంటి స్విమ్మింగ్ని మాత్రం అసలు వదలడు. ఇదే తన ఎయిమ్గా సాగుతూ ఉంటాడనమాట. రమ్య అన్న పేరు మాత్రం అతనికి అసలు నచ్చదు.
సో పోలీస్ ఆఫీసర్స్కి వచ్చేసి ఈ కేసు గురించి ఒక అంచనాకు వచ్చేస్తారు. అయితే నెక్స్ట్ డే మళ్ళీ వీళ్ళ ఇంటికి విచారణకి వెళ్ళినప్పుడు ఈ అబ్బాయి వచ్చేసి కాస్త అరుస్తాడనమాట. ఎందుకు నేను ఈ కేసులోనే సంబంధం లేదు అని చెప్పినా కూడా నన్ను ఎందుకు మళ్ళీ మళ్ళీ టార్చర్ చేస్తున్నారని అడవడంతో ఆ అబ్బాయి అంటాడు, నీకు ఒక కూతురు ఉంటే నా చెల్లి వయసులో అప్పుడు తెలుస్తుంది, మీరు పోలీసులు మా ఇంటికి రావడం నాకు ఇష్టం లేదు అని అరవడంతో పోలీస్ ఆఫీసర్ ఈ అబ్బాయిని కొట్టి, నీ చెల్లి వయసులోనే నాకు ఒక కూతురు ఉండేది, తనని కూడా ఇలాగే చంపేశారు. సో ఇప్పుడు ఈ కేసుని నేను ఎలాగైనా ఛేదించాలని తిరుగుతున్నాను, నీ సపోర్ట్ నాకు కావాలి అనేసి హీరో విజయ్ ఆంటోనీ గారు అడుగుతారనమాట. సో ఆ అబ్బాయికి కూడా కాస్త జాలి కలిగి ఓకే నేను చెప్తాను అనేసి అంటాడు. అయితే ఈ అబ్బాయికి ఏంటి అంటే తను ఆలోచించే విషయం ఏదైనా సరే నీటిలో స్విమ్మింగ్ పూల్లోకి దిగి బాగా లోపల వరకు మునిగిన తర్వాత అక్కడ ఒక ఆసనం లాగా వేసి ఏం జరిగింది అన్నది తన సూపర్ స్పిరిచువల్ మైండ్ తోటి కనుక్కుంటాడనమాట. అలా ఆ స్విమ్మింగ్ పూల్లో దిగి ఒక 10 మినిట్స్ ఆలోచించి తన సోల్ ఏదైతే ఉంటుందో ఆ సోల్ మాత్రమే ఆ రోజు హత్య జరిగిన ఆ లైన్కి వెళ్ళి ఏం జరిగింది అన్నది గ్రహించి ఆ తర్వాత ఆ హంతకుడిని ఫాలో అయ్యి తన ఇంటి దాకా వెళ్తుంది. అక్కడ ఒక వాళ్ళ ఇంటి గేట్ దగ్గర, అంటే వాళ్ళ ఇంటి తలుపు దగ్గర ఒక గుడ్లగూబను చూసి దాన్ని చూసి భయపడి ఇతను మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడనమాట. సో ఇతను ఏదైతే గ్రహించాడో స్విమ్మింగ్ పూల్లో తన సోల్ మైండ్ ద్వారా అది పోలీసులకు చెప్తారు. పోలీసులు అనుమానంగానే ఇతను చెప్పేదంతా నిజమా అబద్ధమా అన్న ఒక డైలమాలోనే విచారణ చేసినప్పుడు ఆ కార్ ఏదైతే ఉందో ఆ అమ్మాయిని రమ్యని హత్య చేసిన కారు, ఆ కార్ నెంబర్ని ట్రాక్ చేస్తున్నప్పుడు ఇదే దారిలో వెళ్ళింది అన్నది వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా తెలుసుకుంటారు. సో ఇతనికి ఉన్న స్పిరిచువల్ మైండ్ టాలెంట్కి విజయ్ ఆంటోనీ గారు నువ్వు బాగా చదువు, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు పెద్ద ఆఫీసర్గా అవ్వడానికి నేను నీకు తోడుంటాను అని భరోసా ఇస్తాడనమాట. ఒకరోజు ఏమవుతుందంటే తన చెల్లి ఈయన ఫోన్ వచ్చేసి అరవింద్ అనే అత వ్యక్తి యొక్క ఫోన్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఆ లొకేషన్లో ఎవరో తీసేసుకుంటారు. సో వీళ్ళ చెల్లి ఇతన్ని కాంటాక్ట్ చేయలేకుండా ఉంటుంది. ఇతను వీళ్ళ చెల్లికి ఫోన్ చేస్తే ఫోన్ చేయడానికి ఈయన దగ్గర నంబర్ ఉండదు, కాల్ చేసినా కూడా not reachable వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుంది, వీళ్ళ చెల్లి కనిపించలేదనేసి పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాడు. ఆ నెక్స్ట్ డే ఇంకొక హత్య జరిగి ఉంటుంది. అప్పుడు వీళ్ళ చెల్లి కూడా వైట్ డ్రెస్ వేసుకొని ఉంటుంది. సో ఇతన్ని వచ్చి బాడీని చూడమని చెప్పినప్పుడు ఒక నిమిషంలో తన చెల్లె చనిపోయిందనేసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత చెప్పులు చూడగానే ఓ ఇది నా చెల్లి కాదు అని అతను ధృవీకరిస్తాడు. తీరా చూస్తే వాళ్ళ చెల్లి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చి అన్న కోసం వెతుకుతూ ఉంటుంది అనమాట. అయితే ఫ్రెండ్స్తో పాటు కాలేజీకి వెళ్ళినప్పుడు అక్కడ లేట్ అయిందనేసి కాలేజ్ హాస్టల్లోనే స్టే చేశాను అనేసి చెప్తుంది.
ఆ తర్వాత ఇతనికి ఇంకా ఒక పట్టుదల వస్తుందన్నమాట, ఎలాగైనా ఈ కేసుని ఛేదించాలి అనేసి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి, ఈసారి మళ్ళీ అంటే నైట్ అర్ధరాత్రి లెగిసి మళ్ళీ స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి ఆ స్విమ్మింగ్ పూల్లో దూకి మళ్ళీ ఒక 10 మినిట్స్ సోల్ తోటే ఇంటరాక్ట్ అవుతూ ఉంటాడనమాట ఆ నీళ్ళలోకి. అప్పుడు లోపలికి ఈసారి ఏమో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు గేట్ దాకా వెళ్ళాడు కదా, తలుపుల దాకా. ఆ తర్వాత ఈసారి వెళ్ళినప్పుడేమో లోపల వరకు కూడా వెళ్తాడు. బట్ ఆ ఇంట్లో ఎవ్వరు ఉండరు. అక్కడ ఉన్న ఏమేమి రాస్తుందో అదంతా గ్రహించుకొని వస్తాడనమాట. వచ్చి అక్కడి నుంచి బయటికి రాలేక ఆ నీళ్ళల్లోనే కాస్త మైకంతో కింద పడిపోవడంతో, నీళ్ళలోనే మైకంతో పడిపోవడంతో అక్కడ స్విమ్మింగ్ పూల్ వాళ్ళు చూసి అతన్ని హాస్పిటల్లో చేరుస్తారు. పొద్దున ఇంకా స్పృహ రాలేదు అనేసి పోలీసులు అంటారు, పొద్దున వరకు చూడండి అనేసి. పొద్దున్నే ఆయనకి క్లాస్ ఫైనల్ సెలెక్షన్స్ ఉంటాయి స్విమ్మింగ్ పూల్ది. సో ఆ సెలెక్షన్స్ అతని మైండ్లోకి రాగానే ఎమ్మటే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పోటీ ఏదైతే ఉందో ఆ పోటీలో పాల్గొని దాంట్లో విన్ అయ్యి ఎమ్మటే విజయ్ ఆంటోనీ దగ్గరకు వచ్చి చెప్తాడనమాట, ఇలా అక్కడికి వెళ్ళిన విషయము, అక్కడ ఏమేమి చూశానన్న విషయం. ఇప్పుడు నెక్స్ట్ ఎవరెవరు చనిపోయారు అండ్ లాస్ట్ ఒక పేజీని మాత్రం ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి నలిపి పడేసింది. సో వీళ్ళ నెక్స్ట్ అర్థమైపోయింది, నెక్స్ట్ టార్గెట్ ఇంకొక అమ్మాయి ఉంది అనేసి, ఆ అమ్మాయిని ఎలాగైనా కాపాడాలి అనేది వీళ్ళ టార్గెట్ అనమాట. సో అదే సినిమా స్టార్టింగ్లో మనకు చూపిస్తుంటారు, ఒక అమ్మాయిని ఫాలో అవుతుంటారు ఈ పోలీస్ వాళ్ళు. సో ఆ సబ్ ఇన్స్పెక్టర్ దగ్గర ఉండే బటన్ కెమెరా ఏదైతే ఉందో దాన్ని లిఫ్ట్లో వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయికి అటాచ్ చేస్తారనమాట. ఆ అమ్మాయి పేరు దివ్య. దివ్య అనే అమ్మాయికి అటాచ్ చేస్తారు. అటాచ్ చేసిన తర్వాత లిఫ్ట్ నుంచి లోపలికి వెళ్ళిపోగానే ఆ దివ్య యాక్చువల్గా ఆమె వచ్చేసి ఒక మోడల్, ఒక సినిమాలోకి హీరోయిన్గా ఆమెను తీసుకుంటారు. ఆ సినిమాలో ఆమె నల్లగా ఉండాలనేసి దానికి తగినట్లుగా ఆ ఫేస్కి ఏమైతే చేయాల్సి ఉంటుందో అవన్నీ కూడా 6 మంత్స్గా ఆమె చేస్తూ ఉంటుందన్నమాట. కానీ చివరి క్షణంలో ఆ ఆఫర్ని వేరే ఒక అమ్మాయికి ఇచ్చేస్తారు. ఈ విషయాన్ని ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. సో ఈ బటన్ కెమెరా ఆమె డ్రెస్కి అటాచ్ చేస్తుంది అనమాట పోలీసు లిఫ్ట్లో ఉన్నప్పుడు. సో వీళ్ళు మాట్లాడుకునేవంతా కూడా పోలీస్ వాళ్ళు వింటూ ఉంటారు. అయితే ఇంకొక అందమైన అమ్మాయికి ఈ ఆఫర్ వెళ్ళింది కదా, ఆ అమ్మాయి వచ్చేసి ఈమె దివ్య దగ్గరకు వచ్చి మీ గురించి నేను విన్నాను, మీరు బాగా యాక్ట్ చేస్తారంట కదా అనేసి. సో ఈవినింగ్ పార్టీ ఉంది, ఆ పార్టీకి మీరు ఖచ్చితంగా రావాలి అంటే సరే ఓకే నేను వస్తాను అనేసి అంటుంది. అయితే ఈ అమ్మాయి డైరెక్టర్ దగ్గర కూడా మాట్లాడుతుంది, ఎంతగానో రిక్వెస్ట్ చేస్తుంది, నేనే ఈ సినిమాలో యాక్ట్ చేస్తాను అని. కానీ డైరెక్టర్ వచ్చేసి నిర్మోహమాటంగా నీకు ఇదంతా అవసరమా అనేసి కొంచెం ఒకలాగా మాట్లాడుతూ ఉంటాడనమాట. సో అప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే ఈ డైరెక్టరే ఈ హత్యలు చేపిస్తున్నాడు అన్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇదే ఆఫీస్ నుంచి ఇంకొక డాక్టర్ ఒక ఆమె ఉంటుంది, ఆ డాక్టర్ కూడా చనిపోయి ఉంటుంది అనమాట. సో మనకి ఈ డైరెక్టర్ మీదే అనుమానం ఉండి సో నైట్ పార్టీకి పోలీస్ వాళ్ళు కూడా ఫాలో అవుతారు, ఈ అమ్మాయిని ఫాలో అవుతారు. అరవింద్ నేమో ఆ దివ్య వాళ్ళ ఇంటి గేట్ దగ్గర, I mean వాళ్ళ ఇంటి ఫ్లాట్ దగ్గర వెయిట్ చేయమని చెప్తాడనమాట. ఇన్ కేస్ దివ్య అక్కడికి వస్తే నువ్వు అక్కడ అమ్మాయిని హెల్ప్ కాపాడొచ్చు, సో ఇన్ కేస్ ఇక్కడ ఏమైనా అయితే మేము కాపాడతాము దివ్యాని అనేసి పోలీస్ వాళ్ళు మాట్లాడుకుంటారు. అయితే ఏమవుతుంది, పోయి ఈ పార్టీలో రమ్య ఫస్ట్ ఏదైతే ఒక అమ్మాయి ఫస్ట్ ఫస్ట్ చనిపోయిందని మనకి సినిమాలో చూపిస్తారో ఆ అమ్మాయి యొక్క బాయ్ ఫ్రెండ్ ఈ పార్టీలో కనిపిస్తాడనమాట. అప్పుడు విజయ్ ఆంటోనీ గారు వెళ్ళి ఆ అబ్బాయిని పలకరించి ఇప్పుడు కోలుకున్నావా, బాగున్నావా, ఏంటి కథ అనేసి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ దివ్య గురించి కూడా తెలియడం వస్తుందన్నమాట. యాక్చువల్గా దివ్య ఈయన వచ్చేసి రమ్య వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చేసి ఫోటోగ్రాఫర్. సో దివ్యని విధ విధంగా ఫోటోలు తీసి తను ఈ స్టేజ్కి వచ్చే వరకు హెల్ప్ చేసింది ఇతనే అనమాట. అయితే ఇక్కడ ఏమవుతుందంటే దివ్య ఈ బాయ్ ఫ్రెండ్ రమ్య వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని లవ్ చేసి ఉంటుంది. అయితే తను అప్పుడు లవ్ చేసినప్పుడు ఒక లాకెట్ చైన్తో ఒక లాకెట్ని గిఫ్ట్ ఇస్తుంది అనమాట. ఈ విషయం లాకెట్ని చైన్ అయితే బాయ్ ఫ్రెండ్ తీసుకుంటాడు, కానీ ఆమె లవ్ని అయితే యాక్సెప్ట్ చేయడు. ఇదే ఈమె ఇచ్చిన లాకెట్ని తన గర్ల్ ఫ్రెండ్ అయిన రమ్యకి ఇస్తాడు ఇతను. ఆ లాకెట్లో సగం వచ్చేసి దివ్య దగ్గర ఉంటుంది. ఇంకో పక్క అరవింద్ దివ్య వాళ్ళ ఇంటి ముందు వెయిట్ చేస్తూ ఉంటాడు కదా, ఒక పిజ్జా అతను వచ్చి ఆమె రూమ్ తలుపు తట్టి పిజ్జా ఇచ్చేసి వెళ్తాడు. ఇదేంటి వీళ్ళ ఇంట్లో ఎవరు లేరనే కదా అన్నారు అనేసి ఇతను ఏం చేస్తాడు, అనుమానంతో వెళ్ళి తలుపు తడతాడు. ఎవరో ఒక అతన్ని చూసి ఎమ్మటే వాళ్ళు తలుపేసేసుకుంటారు అనమాట అరవింద్ని చూడగానే. ఆ తర్వాత మళ్ళీ తలుపు తట్టడంతో తలుపు డోర్ ఓపెన్ చేస్తారు అవతల వాళ్ళు. చూసి లోపలికి వెళ్ళగానే ఎవరో ముగ్గురు వ్యక్తులు ఇతని మీద అటాక్ చేస్తారు. అటాక్ చేసి ఒక డ్రమ్లో నీళ్లు ఉంటాయి, అందులో పడేస్తారనమాట అరవింద్ని. యాక్చువల్గా అరవింద్ వచ్చేసి నీళ్ళలో 10 నిమిషాల వరకు అవలీలగా ఉండగలడు కదా, ఈ విషయం రౌడీలకు తెలియదు. సో ఉంచేసి ఇక 10 నిమిషాల తర్వాత వెళ్ళి అతను చనిపోయి ఉంటాడు, తీసి ముక్కలు ముక్కలుగా నరికేసి పార్సల్ చేసే అనేసి అంటారు ముగ్గురులో ఒక అతను. ఆ తర్వాత ఆ డ్రమ్ ఓపెన్ చేయగానే ఇతను రౌడీలను అటాక్ చేయడం, ఆ తర్వాత అక్కడ ఉన్నవన్నీ అబ్జర్వ్ చేయగా తెలిసేది ఏంటంటే ఈ దివ్య అనే అమ్మాయి ఒక ఫోటో సగభాగం ఇంకొక సగభాగం వచ్చేసి అబ్బాయిలాగా ఉంటుంది. సో ఇతను కనుక్కుంటాడు ఈ దివ్య అనే అమ్మాయే మెయిన్ విలన్ అనేసి. ఆ తర్వాత అక్కడ పోలీస్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా అనుమానం వచ్చేస్తుంది ఈ అమ్మాయి మీద. సో వాళ్ళు కూడా ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఈ అమ్మాయి ఇంజెక్షన్ తీసుకొని అక్కడ పక్కనే ఒక బీచ్ పాయింట్ ఉంటుంది. ఆ బీచ్ పాయింట్ దగ్గర మెల్లగా వెళ్తున్నప్పుడు ఆ కొత్తగా వచ్చిన హీరోయిన్ ఒక అమ్మాయి ఉంటుందని చెప్పాను కదా, ఆ అమ్మాయిని కూడా తీసుకొని వస్తుంది అనమాట. మెల్లగా మాట్లాడుతూ మాట్లాడుతూ అమ్మాయికి ఇంజెక్షన్ ఇచ్చే క్రమంలో విజయ్ ఆంటోనీ వెనకాల నుంచి చూసి షూట్ చేసేస్తాడు. అంతే. యాక్చువల్గా ఏంటంటే ఈ అమ్మాయి వచ్చేసి నల్లగా ఉంటుంది. నల్లగా ఉన్న అమ్మాయిని ఎవరు ఇష్టపడటం లేదు అన్నదే మెయిన్ కన్సర్న్ ఆమెకి. సో అందరికీ తెల్ల వాళ్ళే కావాలి అనేసి తినని ఎవరైతే రిజెక్ట్ చేస్తుంటారో వీళ్ళందరి మీద పగ తీర్చుకోవాలన్నది ఈ అమ్మాయి యొక్క మెయిన్ మోటోగా ఉంటుందన్నమాట. సో ఈమెని కాదన్న వాళ్ళు ఎవరినైతే లవ్ చేస్తారో, ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళందరినీ ఈమె టార్గెట్ చేస్తుంది. అలాగా ఒకసారి ఈమెని కించపరిచిన డాక్టర్ వాళ్ళ లిస్ట్లో ఉంటుంది కదా, చనిపోయిన లిస్ట్లో, ఆ డాక్టర్ ఈ అమ్మాయి స్కిన్ టోన్ చూసి కించపరిచినందుకు తనకు కూడా ఇంజెక్షన్ వేసి చంపేస్తుంది అనమాట. అయితే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆడియన్స్ అనుమానపడేలా అరవింద్ క్యారెక్టర్ను చూపిస్తారు. ఇంటర్వెల్ వరకు కూడా అందరూ అరవింద్ మీదే ఫోకస్ పెడతారు, ఇతనే హంతకుడేమోనని. అందరూ అంతే అనుకుంటారు, ఆడియన్స్ అందరూ కూడా అరవిందే హంతకుడు అన్నట్లుగానే అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంటర్వెల్ వచ్చేసరికి దీనిపై అటు హీరోకి ఇటు మనకి అందరికీ కూడా ఒక స్పష్టత వచ్చేస్తుంది. సెకండ్ హాఫ్ అయితే ఇంకా స్పీడ్ స్పీడ్గా పోవడంతో మంచి కిక్గా ఉంటుందన్నమాట మూవీ. సో ఇదండి మార్గన్ సినిమా యొక్క విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.